ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సభలో కొట్టుకున్న MLAలు తీవ్ర కోపంలో CM రేవంత్ రెడ్డి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎల్బీ నగర్ కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొట్టుకున్నారు. మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ అయిన సమక్షంలో తన్నుకున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. లింగోజిగూడ డివిజన్, చంపాపేట్ డివిజన్ కార్యకర్తల సమావేశంలో Lingojiguda corporator Darpalli Rajasekhar Reddy, Congress party senior నాయకుడు జక్కిడి ప్రభాకర్ రెడ్డి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సునీతా మహేందర్ రెడ్డి, మధు యాష్కి గౌడ్ స్టేజ్పై ఉండగానే రాజశేఖర్ రెడ్డి, జక్కిడి ప్రభాకర్ రెడ్డి వర్గీయులు గొడవకు దిగారు. గొడవ సద్దుమణగకపోవడంతో సమావేశం మధ్యలో నుంచి సునీతా మహేందర్ రెడ్డి, యాష్కి గౌడ్ వెళ్ళిపోయారు. ఇదంతా తెలుసుకున్న రేవంత్ రెడ్డి తీవ్ర కోపంలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది ఇంకా తెలియలేదు. మరిన్ని విషయాలన్నీ మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching friends.